సకల ఆశీర్వాదములకు కర్త అయిన ప్రభు యేసుక్రీస్తు నామములో మరొకసారి మరొక నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టి మన కుటుంబాలను ఆశీర్వదించ ఉద్దేశించిన ప్రభు యేసుక్రీస్తునకు ఎంతో మనం వందనస్తులమైన ఈ ఉదయకాల సమయంలో నూతన ఆదివారంలో 10వ నెల రెండవ ఆదివారంలో మనల్ని ప్రభు ప్రవేశపెట్టి ఆయన ఆరాధించుటకు, పూజించుటకు, ఘనపరచుటకు ఆయన ఇచ్చిన ఆధిక్యతను బట్టి మనం ఎంతో వందనస్తులమైన ఆయన మన కుటుంబాలను ఆశీర్వదించాలని, ఆయన మన కుటుంబాలకు తోడుగా ఉండాలని ఆయన యొక్క మహాసంకల్పమును ఉద్దేశమునై ఉండి మనల్ని ఏం చేసినాడంటే సజీవుల లెక్కలో ఉంచి సజీవులు సజీవులుగే కదా నిన్ను స్తుతించెదరు, మృతుల లోకమున నీకు స్తుతి కలుగదని హిజ్కియా చెప్పినట్టుగా మనల్ని ప్రభు ఏం చేస్తా వచ్చినంటే సజీవుల లెక్కలో ఉంచి ఆయన కృపను అనుగ్రహిస్తూ మనల్ని నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి మనం ఎంతో వందనస్తులమై ఉన్నాం. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి కాపాడే దేవుడు. ఆయన మాట భూమి ఆకాశములు గతించినను నా మాటలు గతించవు అని చెప్తాడు. ఆయన ఒక మాట చెప్పినాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20 వచనములో, ఇద్దరు లేక ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో నేను వారి మధ్యన ఉంటానని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. ఆ మాట ప్రభు ఎంతగానో నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు. ఈ పునరుద్ధాన దినంలో ఆయన లేచిన తర్వాత, ఆయన శిష్యులకు అగపడిన తర్వాత మగ్దలేన మరియతో మొట్టమొదట మాట్లాడినాడని మనం నిన్న గత ఆదివారం చూసుకుంటూ వచ్చినాం. మగ్దలేన మరియతో మొట్టమొదటి మాట మరియా అని మగ్దలేన మరియాని పిలిచినాడు. ఆమె ఎంతో శ్రేష్ఠురాలు, అదృష్టవంతురాలు. పునరుద్ధాన శక్తిని ఆమె పునరుద్ధానము అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తిగా మనం మగ్దలేన మరియ గారిని చూసుకుంటూ వచ్చినాం. అయితే ఈరోజు ఈ దినములో ప్రభు మనతో మాట్లాడడానికి, మనల్ని ఆశీర్వదించడానికి, మన కుటుంబమును దీవించడానికి కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో చూసుకుందాం. ఇదిగో ఆ దినమందే, ఏ దినమందు? మగ్దలేన మరియతో దేవుడు మాట్లాడిన దినమందే ఆ మాట రాయబడింది. లూకా సువార్త 24వ అధ్యాయం 13వ వచనం. ఆ దినమందే ఇద్దరు, వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులన్నింటినీ గూర్చి ఒకనితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుచుండగా యేసు తానే వారి యొద్దకు వచ్చి వారితో కూడా నడిచెను. చూడండి, ఇద్దరు లేక ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారు వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చినాడు. వారిలో ఇద్దరు ఏం చేస్తున్నారంటే ఎమ్మాయి గ్రామానికి వెళుతూ ఆయన గురించి సంభాషించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తానే వారి మధ్యకు వచ్చి సంభాషిస్తూ నడుస్తూ ఉన్నాడు. ఆయన నడిచి ఆ పట్టణం చేరుకున్నప్పుడు వారు క్షుణ్ణంగా చెప్తా ఉన్నారు. ఏమనంటే, కొందరు స్త్రీలు పోయినారు, చూసినారు, ఆయన లేడు, లేచినాడు, కొందరు మాట్లాడినాడు అని గొప్పగా ఆయన గురించి చెప్తా ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలో సంతోషించే దేవుడుగా ఉన్నాడు. ఈ ఆదివారంలో మనము కూడుకున్న స్థలం ఏదైతే కానీ దేవుని మందిరంలో మనం కూడుకున్నప్పుడు ఆయన మరణ పునరుద్ధానమును మనము బయలుపరచబడినప్పుడు, వాక్యం ద్వారా మనము మరణ పునరుద్ధాన వార్తను విన్నప్పుడు ఆయన సంతోషించే దేవుడుగా ఉన్నాడు, ఆయన ఆనందించే దేవుడుగా ఉన్నాడు, ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు, ఆయన మనల్ని సంతోషపెట్టే దేవుడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించి ఆయన మనల్ని దీవించే దేవుడుగా ఉన్నాడు. చూడండి, వారు మాట్లాడుతూ ఉంటే ఆయన వారి మధ్యలో ఎంత సంతోషపడుతున్నాడంటే, ఎంత ఆనందం పడుతున్నాడంటే వారికి ఆయన తను తాను బయలుపరుచుకుంటా ఉన్నాడు. రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి వారికి ఇయ్యగా వారు కన్నులు తెరవబడెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు తను తాను బయలుపరుచుకుంటా ఉన్నాడు, తన ఆశీర్వాదమును వారికి ఇస్తా ఉన్నాడు. మత్తయి సువార్త 26:26లో రాయబడింది. ఆయన రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి వారికి ఇచ్చి, తీసుకొని తినుడి, నా శరీరం అని చెప్పెను. దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆ రొట్టెను ఎప్పుడైతే ఆశీర్వదించి వారికి ఇచ్చినాడో ఆ కుటుంబం ఆ ఇల్లు ఆశీర్వదింపబడిందిగా, ఆ కుటుంబం ఆశీర్వదింపబడిందిగా మార్చబడుతూ వచ్చింది. వారు సంభాషించిన సంభాషణ వారు తలపోసుకున్నప్పుడు, అయ్యో యేసుక్రీస్తు ప్రభు నాతో నడిచినాడా, పునరుద్ధానుడైన దేవుడు, పునరుద్ధాన శక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభు, సృష్టికర్త అయిన దేవుడు నాతో నడిచినాడా, నాతో మాట్లాడినప్పుడు నా హృదయం మండుతూ ఉండింది. నిజమే, మన హృదయం మండుచుండలేదా? ఆయన మాట్లాడినప్పుడు మన హృదయంలో మంట, జీవము కలిగిన దేవుని వాక్యము మనిషిలో ఎంత కార్యం చేస్తుందంటే, ఆయన మనతో మాట్లాడినప్పుడు, మనతో సంభాషించినప్పుడు హృదయంలో మండుచుండలేదా? చూడండి, వారిని దేవుడు ఆశీర్వదించి, వారిని దేవుడు పరామర్శించి అక్కడి నుంచి అదృశ్యుడై యేసుక్రీస్తు ప్రభు చివరిగా చేసిన పని ఏంటంటే, చివరి పని కాదు, క్షమించండి, యేసుక్రీస్తు ప్రభు ఈ అధ్యాయంలో చేసిన పని ఏంటంటే, ఆయన శిష్యులందరినీ కూడా ఏం చేసిందంటే, కలవరపడద్దండి, మీరు భయపడకండి, నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. చూడండి, ఆ మాట చూసుకుందాం. మన కుటుంబాలకు దేవుడు ఈ ఉదయకాల సమయంలో చేస్తున్న వాగ్దానం, లేకుంటే మన కుటుంబాలకు ఆయన ఇస్తున్న ఆశీర్వాదం ఏంటంటే, లూకా సువార్త 24వ అధ్యాయం 50 వచనంలో రాయబడింది. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. మనం ఈరోజు ఆయన హస్తముల క్రింద, ఆయన హస్తముల క్రింద మనం ఆశీర్వదింపబడుటకు మన కుటుంబాలను ప్రభు పిలుస్తా ఉన్నాడు. ఆయన ఆలయమును, ఆయన బేతనియా ఆయన ఆలయముగా ఉంది. ఆయన మనల్ని పిలుస్తా ఉన్నాడు. చేతులెత్తి బేతనియా వరకు వారిని తీసుకుని వెళ్ళి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా మన కుటుంబాలను దేవుడు మందిరములో దేవుని వాక్యం చేత, ఆయన యొక్క సజీవమైన ఆహారం చేత ఆయన మనల్ని ఆశీర్వదించినట్లుగా, మన కుటుంబములు ఆశీర్వదింపబడినట్లుగా ప్రభు మనల్ని, మన కుటుంబాలను, మన పిల్లలను నడిపించునుగాక, దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ ఆశీర్వచనంలో మనం ఈ ఆదివారమున ప్రభువును ఆరాధించి, ఘనపరిచి, ఆయన మహిమపరిచి, ఆయన వాక్యమును మనం వినిన వారమై, పరిశుద్ధాత్మకు లోబడిన వారమై, మన హృదయంలో ఉన్న చెడు తలంపులన్నింటినీ తీసివేసుకొని హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధించి, ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధించి ఆయన దీవెనలు పొందుకున్నట్టు, ఆయన ఆశీర్వాదములు పొందుకున్నట్టుకు ప్రభు మనల్ని, మన కుటుంబాలను సిద్ధపరచునుగాక. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? ప్రేమైన తండ్రి, ఇద్దరు లేక ముగ్గురు నా నామమున ఎక్కడ ఉంటారో నేను వారి మధ్య ఉంటానన్నారు. మాటను లూకా సువార్త 24 అధ్యాయం 13 వచనం ద్వారా నెరవేరుస్తా వచ్చిన తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించుటకు మా మధ్యకు మీరు వస్తారు ప్రభా. మీ గురించి మాట్లాడుకున్నప్పుడు, మీ వాక్యమును ప్రభా తండ్రి విన్నప్పుడు, మీ వాక్యము గురించి మాట్లాడుకున్నప్పుడు, మీ మరణ పునరుద్ధానం గురించి మాట్లాడుకున్నప్పుడు మమ్మల్ని మీరు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నారు. మా కుటుంబాలు తండ్రి మీ మరణ పునరుద్ధానం గురించి మాట్లాడుకునే కుటుంబాలుగా, మీ వాక్యం గురించి మాట్లాడుకునే కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచమని, మా కుటుంబాలన్నీ ఆలయంలో చేరి, దేవుని మందిరంలో చేరి ఆశీర్వదింపబడే కుటుంబాలుగా సిద్ధపరచమని వేడుకుంటూ, మరొక నూతనమైన ఆదివారం అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దయచేసి like, share and subscribe.